నిర్మూలనకై పోరాడదాం, పోరాడదాం కుల నిర్మూలనకై పోరాడదాం, పోరాడదాం కుల నిర్మూలనకై జ్యోతిబా పూలే ఆశయ సాధనకై వ్యతిరేకించండి మనువాదుల దాడులను, దళితులపైన మహిళలపైన ఆశయ సాధనకై పోరాడదాం జ్యోతిబా పూలే ఆశయ సాధనకై. You Venkateswararao, CPIML new democracy జిల్లా అధికార ప్రతినిధి. జ్యోతిబా పూలే సత్యశోధక సమాజ్ స్థాపించి 148 సంవత్సరాలైన సందర్భంగా సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు ప్రచార ఆందోళనకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భారతదేశంలో మోడీ పరిపాలన వచ్చిన తర్వాత మనువాదుల దాడులు మహిళలపైన, అదేవిధంగా మైనార్టీలపైన, మేధావులపైన, దళితులపైన, అన్ని వర్గాలపైన కూడా దాడులు ఎక్కువయ్యాయి. ప్రశ్నించే వారిని హత్యలు చేయటం చూస్తూ ఉన్నాం. రోజు రోజుకి పరువు హత్యలు పెరుగుతున్నాయి. వీటన్నిటికి వ్యతిరేకంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున పోరాడుతూ ఉన్నాం. ఇప్పటికైనా ఇటువంటి వాటిని నివారించడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో అన్ని వర్గాలు సమైక్యంగా దీనిపైన సమరం సాగిస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.
సత్యశోధక సమాజ్ ఏర్పడి 148 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మోడీ సర్కారు ప్రజలపై ఫాసిజం, కష్టజీవులపై ఫాసిజం, మహిళలపై ఫాసిజం చేస్తున్నటువంటి నేపథ్యంలో జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో మేము ఒకటే అడుగుతున్నాం మోడీ సర్కార్ని, పేదవర్గం అభివృద్ధి చెందాలంటే సమసమాజ స్థాపనే లక్ష్యం. సమసమాజ స్థాపన లక్ష్యంలోనే పేదరికం అభివృద్ధి చెందుతుంది, కష్టజీవులు అభివృద్ధి చెందుతారే తప్ప క్యాపిటలిస్టులు, పెట్టుబడిదారుల యొక్క అనుకూలంగా మోడీ సర్కార్ పనిచేస్తే పేదరికం మరింత నిరుపేదలుగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. జ్యోతిరావు సత్యశోధక పులే సాధించినటువంటి ఏదైతే సమాజం ఉందో, జ్యోతిరావు పూలే కోరుకున్నటువంటి ఆశయ లక్ష్యం ఏదైతే ఉందో, అందరూ సమాజంలో అందరూ సమానత్వం కోరుకోవాలి. సమసమాజ స్థాపన ఉండాలంటే వర్గ దృక్పథమే ప్రధాన అంశం. కులాలు మతాలు ఉండకూడదు అనేటటువంటిది ఏదైతే ఆ జ్యోతిరావు పూలే లక్ష్యంలో, ఆ లక్ష్యంలో భాగంగానే పార్టీలకు అతీతంగా ఈ యొక్క సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజం కోసం ప్రజలందరూ ఆలోచన చేయాలి. మరి ప్రభుత్వాలు రేపు నిర్వహిస్తాయి, జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజం జరపాలని.